కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఇటీవల బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పైన సంచలనమైన ఆరోపణలు ఏదైతే చేశాడో అవి తెలంగాణ వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. మరి బండి సంజయ్ చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, అనగా ఇంతకుముందు ఎలక్షన్లు అంటే గత ఎలక్షన్లో బీఆర్ఎస్ ప్రభుత్వము మరీ ముఖ్యంగా కేసీఆర్ కుటుంబము ప్రజలకి దొంగ నోట్లు పంపిణీ చేసిందని, ఈ దొంగ నోట్లకు సంబంధించి బీదర్ కేంద్రంగా వీళ్ళు ఈ దొంగ నోట్లను ముద్రించారని చెప్పేసి బండి సంజయ్ ఆరోపణలు చేయడం జరిగింది. అరే బాబు బండి సంజయ్, నీకు నేను ఇక్కడ ఒక్కటి నీకు చెప్పదలుచుకున్నాను, మరి ఒకటి అడగదలుచుకున్నాను. అసలు అప్పుడైనా ఇప్పుడైనా సెంట్రల్లో ప్రభుత్వం మీదే కదా, పోనీ ఇప్పుడు కూడా నువ్వే ఉన్నావు కదా, మరి ఆ నిజమైన వాస్తవాలు ఏందో ప్రజల ముందు పెట్టు. అంతేగాని అడ్డమైన ఆరోపణలు ఎప్పుడు నువ్వు చేసే అన్ని అడ్డగోలు ఆరోపణలు తప్పించి ఏది ఉండవని ప్రజలందరికీ తెలుసు. కనీసం ఈ ఆరోపణలకైనా వాస్తవాలను బయట పెడతావని నేను ఆశిస్తున్నాను. ఇట్లు దినేష్ గంగసాని.